అపోస్తలుడైన పౌలు ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే, గనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడినటువంటి లేఖన భాగములో పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని మనకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. క్రీస్తును అంగీకరించుట, క్రైస్తవ జీవితాన్ని జీవించుట అంటే అర్థం కావాలి. యేసును వెంబడించుట అంటే మనం ఎరిగి ఉన్నటువంటి స్థితిలో మన ఆధ్యాత్మిక జీవితాన్ని కట్టుకోవాలి. ఒకే ఒక అంశం, క్రైస్తవుడు అని పిలిపించుకోవాలన్నా, క్రీస్తు యొక్క దాసుడు అని పిలిపించుకోవాలన్నా అతనికి ఉండాల్సినటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి లక్షణం ఏంటంటే, ఏది నీకు ప్రీతికరమై ఉన్నదో వాటన్నిటిని విడిచిపెట్టి ప్రభు యొక్క ప్రీతికరమైనటువంటి విషయాలపైన దృష్టిని మనం పెట్టాలి, దృష్టిని పెట్టాలి. రక్షణ జీవితం అంటే అదే, క్రీస్తును అంగీకరించటం అంటే అదే, క్రైస్తవ జీవితం అంటే అదే. నీకు ఏది ఆసక్తిని కలిగిస్తుందో వాటన్నిటిని విడిచిపెట్టాలి. ఏది నీకు ప్రీతికరమవుతుందో దానిని విడిచిపెట్టాలి. ఏది నీకు విలువైనదిగా కనిపిస్తుందో దానిని విడిచిపెట్టాలి. మరి దేని మీద దృష్టి పెట్టాలంటే ప్రభువు దేనిని అంగీకరిస్తాడో, ప్రభువు దేనిని ఇష్టపడతాడో దానిని నీవు కూడా ఇష్టపడాలి. ప్రభువు దేనిని ద్వేషిస్తూ ఉన్నాడో దానిని నీవు ద్వేషించగలగాలి. ఈ రెండు లక్షణాలు ఆధ్యాత్మిక జీవితానికి పునాది అయిపోవాలి. ఆయన ప్రేమించే వాటిని నీవు ప్రేమించాలి, ఆయన ద్వేషించే వాటిని నీవు ద్వేషించగలగాలి. అలాగూ యేసుతో కలిసి నడవగలగాలి. ఇది క్రైస్తవ మాదిరి పద్ధతి అన్నమాట. రక్షణ జీవితం అంటే పాపం అంటే ప్రతి వానికి ఇష్టమే. కానీ రక్షణలో ఏం చేస్తామంటే మొట్టమొదటి అడుగులో ఆ పాపం అంతటి నుంచి మనం ప్రత్యేకించబడతాం. పాపమును విడిచిపెట్టి ప్రభువుతో ఉండటానికి నీవు ఒక మంచి తీర్మానం చేసుకున్నావు, దానినే రక్షణ జీవితం అని ఒక మొట్టమొదటి అడుగు అంటుంది. దాన్ని అలాగూ అడుగుపెట్టినది మొదలుకొని ఇక ప్రభువును నువ్వు పరిశీలన చేస్తూ ఉండాలి. దేనిని ప్రభువు అంగీకరిస్తున్నాడు, దేనికి ప్రభు విలువిస్తున్నాడు, దేనికి ప్రభు ఆసక్తితో ఉన్నాడు, వాటన్నిటిని చూసుకోగలగాలి. రిసౌండ్ వస్తుంది, చూసుకోగలగాలి. అప్పుడు కానీ ఆధ్యాత్మిక జీవితంలో మనం ముందుకు సాగిపోయే అవకాశం ఉంటుంది, అవకాశం ఉంటుంది. ఆయన చిత్తము అనేది ఒకటి ఉంది. ఆయన చిత్తము అంటాం, ఆయన ఇష్టము, ఆయన ఇష్టం. ఆయన చిత్తమును నెరవేర్చటానికే దేవుడు భూమి మీద ఏర్పాటు చేసుకున్నటువంటి భక్త సమూహం కావాలి. అల్టిమేట్గా ఆయన చిత్తము నెరవేర్చుటకు భక్తులు కావాలి, భక్తులు కావాలి. పరలోక ప్రార్థనలో కూడా ఒక చక్కని మాట కనిపిస్తుంది. నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి యందు నెరవేరునుగాక. ఏం జరగాలి అంటే దేవుని యొక్క చిత్తము జరగాలి, చిత్తము జరగాలి. ఆయన ఇష్టమును నువ్వు నెరవేర్చాలి అంటే భూమి మీద ఆయన ఇష్టం ఏంటో నువ్వు తెలుసుకున్నటువంటి స్థితిలో నీ భక్తి జీవితం ఉండాలి. అర్థమైందా?
ఆయన ఇష్టమును నెరవేర్చడానికి రక్షణ జీవితం, ఆయన చిత్తమును నెరవేర్చడానికి క్రీస్తును మనం అంగీకరించాము. మన ఇష్టానుసారంగా బ్రతికితే కుదరదండి. భక్తి జీవితం అంటే ఆయన ఇష్టానుసారముగా నీవు జీవించటము, ఆయన చేయవలసినటువంటి కార్యమును నీవు జరిగించుట, నీవు జరిగించుట. కాబట్టి అపోస్తుల కార్యము 13వ అధ్యాయాన్ని మీరు ఒకసారి గమనించినట్లయితే, అపోస్తుల కార్యము 13వ అధ్యాయము 22వ వచనాన్ని ఒకసారి గమనించండి. తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరిచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతన్ని గూర్చి సాక్ష్యమిచ్చెను. దావీదును దేవుడు ఇష్టపడడానికి ఒక ప్రాముఖ్యమైనటువంటి కారణం ఉంది. దావీదు ఒక మంచి భక్తి చేస్తూ ఉన్నాడు. ఎటువంటి భక్తో తెలుసా? దేవుడు దేనిని ఇష్టపడుతున్నాడో దానిని దావీదు ఇష్టపడుతున్నాడు. ఏది చేయటానికి దేవుడు ఆశపడుతున్నాడో దావీదు దానిని చేయటానికి ఆశపడుతున్నటువంటి వ్యక్తి. అంత మాత్రమే కాదు, దేవుడు దేనిని ద్వేషిస్తూ ఉంటాడో దావీదు కూడా దానిని ద్వేషించేటువంటి ఒక మంచి లక్షణం కలిగినటువంటి వ్యక్తిగా దావీదు యొక్క జీవితం మనకు కనిపిస్తుంది. దావీదు జీవితం కనిపిస్తుంది. మీరు ఒకసారి దావీదు యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేసినట్లయితే 40వ అధ్యాయము 8వ వచనములో కూడా దావీదు కీర్తన కనిపిస్తుంది. 40వ అధ్యాయము 8వ వచనములో,
దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము.
దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో ఉన్నది.
నీ ధర్మశాస్త్రము
నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. దావీదు యొక్క ఆనందం ఏంటంటే, ఏది దేవుని చిత్తమై ఉంటుందో దానిని తెలుసుకొని ఆ చిత్తమును నెరవేర్చుట నాకు సంతోషము, నా ఆనందమే అది, నా సంతోషమే అది. ఏంటంటే దేవుణ్ణి ఆనందపరచటం దావీదు యొక్క ఆనంద రహస్యం అది. నీ ఆనందము దేవునికి ఆనందాన్ని కలిగిస్తుందో లేదో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. కానీ దావీదు ఎట్లాంటి వాడనంటే, ఏ కార్యము చేస్తే దేవుడు ఆనందిస్తాడో ఆ కార్యమును దావీదు చేయటానికి ఇష్టపడుతాడు. నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, సంతోషం. ఎటువంటి వాడు దావీదునంటే, ఎవరు దేవుణ్ణి ద్వేషిస్తూ ఉంటారో వారిని దావీదు కూడా ద్వేషిస్తాడు. నిన్ను ద్వేషించు వారిని నేనును ద్వేషించుచున్నాను. ఇదే దావీదు జీవితం అసలు. ఆ రెండు మాటలు చాలు అసలు. ఆయన చిత్తమును నెరవేర్చుట నాకు సంతోషము అనే మాట. రెండు, నీవు ద్వేషించు వారిని నేను కూడా ద్వేషించుచున్నాను, ద్వేషించుచున్నాను. ఆ భక్తిలో మనం భక్తి జీవితాన్ని కట్టుకోవాలి.
మనకిష్టమైన కార్యాలు చాలా కనిపిస్తాయి. చాలామంది ప్రార్థన చేస్తారు, ఎట్లా చేస్తారంటే నీకు ఇష్టమైనట్టు చేస్తారు. చాలామంది ఉపవాసాలు చేస్తారు, ఎట్లా చేస్తారంటే వాళ్ళకి ఇష్టమైనట్టు చేస్తారు. భక్తి జీవితంలో ఎన్నో సత్కార్యాలు చేస్తాం, కానీ ఎలా చేస్తామంటే మనకిష్టమైనట్టు చేస్తాం. కానీ దైవ చిత్తానుసారమైనటువంటి పద్ధతులు కొన్ని ఉన్నాయి. ఉపవాసం ఉందనుకో, దేవుడు అంటాడు 58 యెషయా గ్రంథాన్ని చూస్తే, యెషయా గ్రంథము 58వ అధ్యాయములో ఒక చక్కని మాట మనకు కనిపిస్తుంది. 58వ అధ్యాయం ఉపవాసాన్ని గురించి మాట్లాడినటువంటి మాటలు ఉంటాయి అందులో. ఆ 58వ అధ్యాయం 5వ వచనం, అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినము అట్టిదేనా? ఒకడు జమ్మ వలె తల వంచుకొని గోనె పట్టా కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుండుట ఉపవాసమా? అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకొందురా? మీరు అనుకొందురా? చాలా మంది చేస్తాం, చేసే దాంట్లో ఎట్లుందా? అట్టి ఉపవాసము దేవునికి ప్రీతికరమని మీరు అనుకొందురా? మీరు అనుకొందురా? అక్కడ చెప్పినటువంటి మాటలన్నీ కనిపిస్తున్నాయి. అట్లా ఉండటం, గోనె పట్టా కట్టుకొని ప్రాణమును ఆయాసపరుచుకొని ఇవన్నీ చేస్తున్నావు, అదంతా ఉపవాసము, మీరు ఉపవాసం అని అనుకుంటున్నారు కదా. మూడవ వచనం చూడండి, మేము ఉపవాసం ఉండగా మీరెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు. ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు, పనివారి చేత కఠినమైన పని చేయుదురు, కలాపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసం ఉందురు. మీ కంఠధ్వని పరమున వినపడునట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉందురు. అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? ఇవన్నీ చేస్తూనే ఉంటాం, కానీ దేవుడు అంటాడు అది నాకు అనుకూలం కాదు, అది నాకు ఇష్టమైనది కాదు, ఇది నాకు ప్రీతికరమైనది కాదు, ప్రీతికరమైనది కాదు. మరి ఎట్లాంటిది ప్రభువా, ఎట్లాంటిది ప్రభువా అని అంటే ఆ కింద ఉన్నటువంటి వచనంలో ఆయనకు ప్రీతికరమైనటువంటి ఉపవాసము మనకు కనిపిస్తుంది, మనకు కనిపిస్తుంది. చేసే పద్ధతి ఉందా, చేసే విధానం ఉండాలి. ఆయన ఇష్ట ప్రకారము నీవు ఉపవాసం ఉండాలి. అట్లాంటిదే కానీ మనం ఇష్టం వచ్చినట్టు చేసి అయిపోయింది అని అనదు. ప్రార్థనలో కూడా చేసేటువంటి ప్రార్థనగా అనిపిస్తుంది. సుంకరి చేసిన ప్రార్థన ఉన్నది, దేవుడు ఇష్టపడ్డటువంటి ప్రార్థన అది. సుంకరి ప్రార్థన దేవుడు మెచ్చుకున్నాడు, అంగీకరించాడు. అంతకంటే ముందు వాడు చేసినటువంటి ప్రార్థన ఏమైపోయింది నన్ను అంతా కూడా దేవుడు విడిచిపెట్టాడు. ఆ ప్రార్థనలో ప్రార్థన సమయం ఉంది, ప్రార్థన అంశం ఉంది, కానీ దేవుడు దానిని అంగీకరించలే. ఎందుకంటే ఆ ప్రార్థన దేవుడు త్రోసివేశాడు. అది దేవునికి ఇష్టమైనటువంటి ప్రార్థనగా. దేవునికి ఇష్టమైన ప్రార్థనలు ఉన్నాయి. యేసు ప్రభు యొక్క విజయ రహస్యం ఏంటంటే, గెత్సెమనే తోటలో యేసయ్య మనకు నేర్పేట ఒక చక్కని పాఠం ఏంటంటే, నీ చిత్తము నెరవేర్చుట, నీ చిత్తము నెరవేర్చుట.
నీ చిత్తము నెరవేరాలను లాస్ట్కి అన్ని అంశాలు చేశాడు. అసలు నీ చిత్తం అయితే ఈ గిన్నెను నా యొద్ద నుంచి తొలగించమని ప్రార్థన చేశాడు. వేదనతో ప్రార్థన చేశాడు. చెమట రక్త బిందువుల వలె కారేంత బాధపడ్డాడు. ఆయన లాస్ట్కి ఏమన్నాడు తెలుసా? నా చిత్తము కాదు నీ చిత్తమే, నీ చిత్తమే. చివరికి ఆ మాట పలికి ప్రార్థనను ముగించాడు. గెత్సెమనే ప్రార్థన అంటే అర్థం ఏంటంటే నీ ఇష్టంతో ప్రారంభించబడ్డ ప్రార్థన అయినా కానీ ముగింపుకి వచ్చేసరికి ఆప్షన్ ఏమైపోవాలా? నీది ఒక ఆప్షన్ అయిపోవాలి. ప్రభు యొక్క ముగింపు మాటలు నీ చిత్తమే నెరవేరును గాక అని చెప్పగలగాలి. అది యేసు ప్రభు యొక్క గొప్పతనం. దావీదు యొక్క గొప్పతనం కూడా అదే. దావీదు యొక్క గొప్పతనం కూడా ఏంటంటే ఆయనకు ఇష్టం లేని పని దావీదు ఎప్పుడు చేయడానికి ఇష్టపడడు. అసలు మందిరమును కట్టాలన్నది దావీదు యొక్క చిరకాల వాంఛ, ఒక గోల్ అని చెప్పుకోవచ్చు. ఆయన బ్రతుకు సార్థకం అయిపోద్ది ఆ విషయం. అట్లాంటి ఒక మంచి ఆలోచన చేసి దేవుని యొక్క ప్రణాళికకు అనుకూలంగా ఒక మంచి గుడి కట్టాలని అనుకున్నాడు. అన్ని ఆలోచనలు చేశాడు. ఎక్కడ దాకా వెళ్ళిపోయాడంటే బ్లూ ప్రింట్ కూడా వేసుకుంటాడు. కట్టే పద్ధతి, కట్టే విధానం, కావాల్సిన సామాగ్రి, దానికి అంతటి మచ్చుల పని కూడా చేసేసిండు. ఎట్లా కట్టాలి దానికి ఒక బ్లూ ప్రింట్ కూడా మొత్తం తెచ్చుకున్నాడు. అసలు అంత సిద్ధపడి తీరా పునాది వేద్దాం కడదాం అన్న ఆలోచన మెదడులోకి రాగానే దేవుడు మాట్లాడు ఒక చక్కని మాట అంటాడు, నీవు ఆ పనికి పూనుకొనవద్దు అన్నాడట. అసలు ఆ కార్యమునకు నువ్వు పూనుకోవద్దు, గుడి కట్టుట నాకు ఇష్టం లేదన్నాడు. అంతే. మారు మాట్లాడకుండా దావీదు ఏం చేశాడో తెలుసా? ఆ ఆలోచనను విరమించుకున్నాడు. లోపల ఎంత బాధ కలిగి ఉండొచ్చు అసలు, ఎంతో పెయిన్ ఉంటుంది అసలు. ఎందుకంటే నా ప్లాన్ కదా ప్రభు, అది నా కోరిక కదా ప్రభు, నా చిత్తం అంటే అది నీ చిత్తం అయితే అయి ఉండొచ్చు కానీ నా చిత్తం అయితే కాదు అన్నాడు. మరి నేను అంటున్నా, నీ చిత్తము కానప్పుడు దావీదు సిద్ధపరచుకునేటప్పుడు ఆపాలిగా. ఆయన కావలసినంత బంగారాన్ని సమకూర్చాడు, కావలసినంత దేవదారు రాళ్ళను తెచ్చాడు, కావలసినంత ప్రింటింగ్స్ అన్ని తెచ్చుకున్నాడు, బ్లూ ప్రింట్ అంతా వేసుకుంటాడు. ఈ పనులన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ జరిగేంతసేపు దేవుడు ఏం చేస్తుంటాడు? మౌనంగానే ఉన్నాడంట. మనం ఏమంటాం తెలుసు, ఇదేదో ముందే చెప్తే ఇవన్నీ ఆపెట్టుండే కదా ప్రభు అంటాం మనం. అప్పటికే దావీదు చాలా పని చేసిండు గుడి కోసం. అన్ని పనులు చేసినప్పుడు దేవుడు మౌనంగా ఉండి మొత్తం కట్టుకుంటాడట. ఇప్పుడు మనం కనుక ఇల్లు కడదామని బ్యాంకు లోను పెట్టి మేస్త్రిని మాట్లాడుకొని అన్నీ రెడీ చేసి అన్నీ తెచ్చుకొని అయ్యగారిని పిలిచి ప్రార్థన చేయండి అయ్యగారు ఒక్కసారి అని చెప్పి ప్రార్థన చేయమన్నప్పుడు అప్పుడు అయ్యగారు వచ్చి ఇది దేవుని చిత్తం కాదు కట్టొద్దు అన్నాడు. ఆయన కాపుతాను అయితే మనమైతే ఆ పని అయిపోయిన అయ్యగారు లోన్లు కూడా పెట్టేసిన, అరే అవన్నీ అవుడు కాదు బాబు దేవుడు వద్దన్నాడు అన్నాం అనుకో. దావీదు ఏం చేస్తాడంటే మొత్తం ఆపేసిండట. అక్కడ దాకా వచ్చి ఆపేసి. మనం ఏమంటే ఇది ముందే చెప్పాలిగా, మరి లోన్ కూడా పెట్టినా ప్రాసెస్ అంతా స్టార్ట్ అయింది కదా, మేస్త్రి కూడా అడ్వాన్స్ ఇవన్నీ చెప్తావు అసలు. అవన్నీ దావీదు మాట్లాడవచ్చు. అక్కడ దాకా మాట్లాడే స్కోప్ ఉన్నా కూడా దావీదు ఏమన్నాడు తెలుసా? వాటన్నిటిని సిద్ధపరిచిన తర్వాత కూడా దేవుడు వద్దన్న ఒక్క మాట, అది నా చిత్తము కాదన్నాడంటే. నీవు మందిరము కట్టుట నాకు ఇష్టము లేదు అన్నాడంతే. ఎందుకు అని ఒక మాట అడిగితే దేవుడు అనే మాట ఏంటో తెలుసా? నీ చేతులకు రక్తం ఉంది అని చెప్పిండట. నీ చేతులకు ఏముందంటే ఇప్పుడు రక్తం ఉంది, రక్తం ఉంది. ఎవరిని చంపి రక్తం అంటించుకున్నావు దావీదు అంటే గోలియాతును చంపినా.
గొలియాతు ఏమన్నా దావీదు శత్రువు అంటే దావీదు శత్రువు కాదు, గొలియాతు దేవుని శత్రువేనే. అసలు దేవుని యొక్క ప్లాన్ ఏంటంటే వీటన్నిటిని దావీదు సిద్ధపరిస్తే ఆ సిద్ధపరిచిన వాటితో సొలొమోను గుడి కట్టాలి. అక్కడ దాకా వచ్చినా కూడా దావీదు ఏం చేశాడంటే విసుగకుండా సనగకుండా అది దేవుని చిత్తం అయితేనే నేను చేస్తాను, ఎందుకంటే నీ చిత్తమును నెరవేర్చుట నాకు సంతోషము సంతోషం అన్నాడు. కాబట్టి నీకు ఇష్టం లేదు కదా, నేను కట్టను ప్రభు అన్నాడు. అది వీటన్నిటిని తీసుకుని వెళ్ళి సొలొమోనుకు అప్పగించాడు. ఖ్యాతి సొలొమోనుకు వచ్చింది, ఘనత సొలొమోనుకు వచ్చింది, మందిర నిర్మాణకుడని సొలొమోనుకి పేరు వచ్చింది. నీకేమొచ్చింది దావీదు అని అడిగినావు అనుకో, నేను విడిచిపెట్టినందుకు దేవుడికి ఆనందం కలిగిందిగా, ఆ ఆనందము నాకు చాలు అన్నాడు. అంతే, నీవు ఆనందంగా ఉన్నావు అదే చాలు నాకు. అందుకు దేవుడు అన్నాడు, అసలు నిన్ను బట్టి నేను సంతోషించుచున్నానని, నీవు నా ఇష్టానుసారుడైన మనుషుడు ఒక మంచి సాక్ష్యాన్ని దావీదు సంపాదించుకున్నాడు. భక్తి జీవితం అంటే అట్లా ఉండాలి. అసలు దేవుణ్ణి గాయపరిచేటువంటి కార్యం, దేవుణ్ణి ఇబ్బంది కలిగించేటువంటి కార్యం భక్తులు చేయొద్దు, అది సమస్య. ఎట్లుంటారు భక్తులు అంటే బిలాములాగా ఉంటారు. అసలు ఎంత వద్దన్నా బిలాములు ఎక్కడికి వెళ్తానంటే అక్కడికే వెళ్తాను, బాలాకు దగ్గరికి వెళ్తా అన్నాడు అట. పద్ధతి ఎట్లుంటుందో తెలుసా? దేవుడు ఎట్లా మాట్లాడతాడు అంటే, నువ్వు ఒకటే పని నేను కావాలి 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 అని అడిగినప్పుడు దేవుడు ఒకసారి ఆమెనని అంటాడు. అంతే, ఇష్టపూర్వకంగా కాదు. ఇష్టము లేకపోయినా కొన్నిసార్లు దేవుడు మౌనంగా వదిలిపెడతాడు. బిలాము దగ్గర వదిలేసినట్టు. బిలాముకు ఒకసారి చెప్పిండు, బాలాకు దగ్గరికి వెళ్ళాలా అని అడిగితే వద్దు అని చెప్పిండట. ఆగాలిగా. మళ్ళా అడిగి మళ్ళా అడిగి మళ్ళా అడిగితే ఆయన హృదయములో ఏముందో దేవుడు ఒకసారి చూశాడు. వెళ్ళాలన్న వాంఛ ఉంది కాబట్టి సరే వెళ్ళు బిడ్డ అని చెప్పేసి అది దైవ చిత్తం అనుకొని బయలుదేరాడు. కానీ మధ్యలో యెహోవా దూత ప్రత్యక్షమయ్యాడని బైబిల్లో చెప్పబడ్డాడు. ఇష్టము లేకపోయినా కొన్ని పనులకు దేవుడు అంగీకారం ఎందుకు తెలుపుతుంటే అది నీకు ఇష్టం కాబట్టి. మనం అట్లా చేయొద్దు. భక్తి జీవితం అంటే ఆయనకు ఇష్టమైన వాటన్నిటిని కూడా ఇష్టపూర్వకంగా చేయగలగాలి. దావీదును పోలినటువంటి జీవితం కావాలి. దాన్ని ఏమంటామనంటే వెలుగు సంబంధుని లక్షణము. ఎఫెసీలకు రాసిన పత్రికలోకి ఇప్పుడు మీరు ఒకసారి వచ్చినట్లయితే 5వ అధ్యాయము 10వ వచనం చూడండి. ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె. వెలుగు సంబంధుకు ఉండేటువంటి ఒక లక్షణం అది. వెలుగు సంబంధి యొక్క లక్షణం ఏంటంటే దేనిని ప్రభువు ప్రీతికరంగా ఎంచుతున్నాడో దానిని అతడు ప్రీతికరముగా ఎంచగలగాలి. దేనిని ప్రభు ఇష్టపడుతున్నాడో దానిని ఆ వ్యక్తులు కూడా ఇష్టపడగలగాలి. వెలుగు సంబంధులు అనేటువంటి అంశం మనకు ఒకటిగా కనిపిస్తుంది. రెండు రకాలైనటువంటి సంబంధులు కనిపిస్తారు మనకి. ఒకటి వెలుగు సంబంధులు, రెండు చీకటి సంబంధులు. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక మీరు ఒకసారి గమనిస్తే 5వ అధ్యాయం 5వ అధ్యాయము 5వ వచనం చూడండి. మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులనై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము అని ఉంది. రెండు రకాలైనటువంటి విభజన కనిపిస్తుంది. వెలుగు సంబంధులను ఒక గుంపు ఉంది, చీకటి సంబంధులు అనేటువంటి గుంపు ఉంది. ఈ వెలుగు సంబంధులకు ఉండేటువంటి లక్షణాలను గురించి ప్రత్యేకంగా మాట్లాడుతూ చీకటి సంబంధ లక్షణాలను గురించి మనకు వివరణ దొరుకుతుంది. ఒకసారి మీరు 5వ అధ్యాయాన్ని గమనిస్తే 7లో నిద్రపోవు వారు రాత్రి వేళ నిద్రపోవుదురు, మత్తుగా ఉండుదురు, రాత్రి వేళ మత్తుగా ఉందురు. మనము పగటి వారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండకానుంది. అక్కడ చూడండి ఒక మాట, పగటి వారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక. వెలుగు సంబంధులలో ఉండాల్సినటువంటి లక్షణం ఏంటంటే మత్తుడు అనే స్థితి ఉండొద్దట. ఎట్లుంటాడు వాడు అంటే మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణ అనే శిరస్త్రాణమును ధరించుకుందాము. ఇది వెలుగు సంబంధి ధరించేటువంటి కవచం. విశ్వాస ప్రేమ అనే కవచం ఉండాలి. రెండు, రక్షణ నిరీక్షణ అనేటువంటి ఒక శిరస్త్రాణమును ధరించుకుందాము. ఇది వెలుగు సంబంధి కలిగి ఉండే ఒక ఆయుధ. మనకి ఎఫెసీ పత్రికలోనే సర్వాంగ కవచంగా అనిపిస్తుంది. ఆ సర్వాంగ కవచంలో విశ్వాసం అనే డాలు అని ఉంది. అక్కడ విశ్వాసం అనే డాలు కనిపిస్తుంది. కానీ వెలుగు సంబంధి దగ్గరకు వచ్చేసరికి ఏమైపోయిందట? విశ్వాస ప్రేమలనే కవచము. అంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వెంత దేవుడి పైన విశ్వాసం ఉంచుతావో అదే నీకు ఒక కవచం అయిపోతుంది. నువ్వెంతగా దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటావో అది నీకు ఒక కవచములాగా మారిపోతుంది. నీ ప్రేమే నీకు ఒక కవచం, నీ విశ్వాసమే నీకు కవచం. ఆ విశ్వాస ప్రేమ అనే కవచాలను ధరించుకోవాలి, ధరించుకోవాలి. ప్రేమ నీకు కవచములాగా ఎలాగో మార్చబడుతుందో చెప్తే ఇప్పుడు ఒకసారి. ఎట్లా అంటే 91వ కీర్తనలో దావీదు అంటాడు ఒక మాట, దేవుని యొక్క వాక్యం ఎట్లుందంటే, నేను అతన్ని ప్రేమించుచున్నాను గనుక నేను అతన్ని తప్పించేదను అన్నాడు. అంతే. కవచంలాగా ఎట్లా అంటే దేవుణ్ణి ఆ భక్తుడు ప్రేమిస్తూ ఉన్నప్పుడు ఆ భక్తుడి జీవితంలో ఉన్నటువంటి అపాయాలను, సమస్యలను దేవుడు ఏం చేస్తాడట? తప్పిస్తూ ఉంటాడు, తప్పిస్తూ ఉంటాడు. అతనిని ప్రేమించుచున్నాను కనుక నేను అతన్ని తప్పించేదను. నువ్వెంత ప్రేమిస్తావో అంత తప్పించుకునే ఒక అవకాశం దొరుకుతుంది. నీవెంత విశ్వాసంగా దేవుణ్ణి వెంబడిస్తావో, నీవు దేవునికి విశ్వసించినప్పుడు ఏమైపోతావు అంటే ప్రీతికరం అయిపోతావు. హెబ్రీ పత్రిక 11లో అంటాడు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. ఆయనకి నువ్వు ఇష్టుడైపోతావు కాబట్టి ఆయన నిన్ను మరలా తప్పించటానికి, క్షమించటానికి, అపాయంలో నుంచి విడిపించటానికి దేవుడు కృప చూపిస్తాడు. విశ్వాసం ఉండాలి, ప్రేమ ఉండాలి, రక్షణ ఉండాలి, నిరీక్షణ ఉండాలి. నిరీక్షణ, రక్షణలో ఉన్న ఫలమును పొందుకునేంత వరకు నిరీక్షణతో నీ ఆధ్యాత్మిక జీవితాన్ని నువ్వు కట్టుకోవాలి. అంత మాత్రమే కాదు, ఆ వెలుగు సంబంధంలో ఉన్నటువంటి ఒక మంచి లక్షణం ఏంటంటే ప్రీతికరమైన వాటిపైన పరీక్షణ చేయాలి. ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దాని మీద నీవు దృష్టిని పెట్టి, దృష్టిని పెట్టి.
ఇష్టమైన దానిపైన దృష్టి పెట్టాలి. ప్రభువుకు ప్రీతికరమైనది అనేప్పుడు ఆయన ఉద్దేశాలు ఒకసారి చూడండి, ఆయన చిత్తములు ఒకసారి చూడండి, ఆయన దేనిని ఇష్టపడుతున్నాడో, దేని గురించి ఆలోచన చేస్తున్నాడో అని ఆలోచన చేసి వాటిపైన గురి కలిగిన వాడు వెలుగు సంబంధం అవుతాడు. అసలు. ఇప్పుడు ఉద్దేశములను అన్నాం కదా, ఉద్దేశములన్నా చిత్తములన్నా కోరికలన్నా ప్రణాళికలన్నా అన్నిటికీ ఒకటే మాట. ఆయన చిత్తము, ఆయన కోరిక, ఆయన ఉద్దేశం ఏంటంటే పరిశుద్ధులుగా మానవుని యొక్క జీవితాలు రావాలి. నువ్వు జ్ఞానవంతుడు కాకపోయినా బాధ లేదు, గొప్ప జ్ఞానం సంపాదించి పరలోకంలో జ్ఞాని అనే బిరుదు పొందకపోయినా బాధ లేదు, ఇంకేదో విషయంలో నువ్వు రాటు తేలకపోయినా బాధ లేదు. కానీ ఒక్క విషయంలో మాత్రం ఖచ్చితంగా పరిశుద్ధుడు అనే పేరు మాత్రం నువ్వు తగిన వాడవు కావాలి. దేవుని రక్తం చేత కడగబడ్డ తర్వాత పరిశుద్ధుడు పరిశుద్ధుడు అనే పేరుకు నువ్వు తగిన వాడవు కావాలనంటే, దేవుడు భూమి మీద పరిశుద్ధులను తయారు చేయాలి అంటే దేవుడు ఏర్పాటు చేసిన ఒక చక్కని పద్ధతి ఎందులో కనిపిస్తుందంటే బల్లలో కనిపిస్తుంది. ఆయన ఉద్దేశం ఏంటంటే నిన్ను కడగటం ఆయన ఉద్దేశం. ఆయన ఉద్దేశం ఏంటంటే నిన్ను పరిశుద్ధపరచటం ఆయన ఉద్దేశం. కాబట్టి ఆయన ఉద్దేశములను ఇప్పుడు నువ్వు కూడా ఏం చేయాలంటే గౌరవించిన స్థితిలో ఉండాలి, ప్రేమించిన స్థితిలో ఉండాలి. కడుగుకునే అవకాశం వచ్చినప్పుడు మనల్ని మనం శుద్ధీకరించుకొని మనల్ని మనమే పవిత్రపరుచుకొని ప్రభువుకి ఇష్టమైనటువంటి వ్యక్తుల్లాగా మార్చబడాలి. మాస్టర్లు పరిశుద్ధుడు పరిశుద్ధుడు ఎట్లాంటి స్థితి ఉండాలి? ఎఫెసీ పత్రిక 5 ఒకసారి గమనిస్తే 5వ అధ్యాయం మీరు ఒకసారి గమనిస్తే 3లో మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతయే కానీ, లోపత్వమే కానీ వీటి పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. కృతజ్ఞతావచనమే మీరు ఉచ్చరింపవలెను గాని మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగ్గవు అని అన్నాడు. మనకు తగినవి మనకు తగనవి రెండు కూడా అక్కడ చెప్పబడింది. అట్లా భక్తి కట్టుకోవాలి. పరిశుద్ధులకు ఇది తగినది అన్నాడు అంతే. వాటి పేరైనను ఎత్తకూడదు అన్నాడు అని అంటే ఇక భక్తి జీవితం ఎట్లా కట్టుకోవాలి చూడండి. మాట్లాడొద్దు అంటాం కాదు, అసలు వాటి పేరైనను మీరు ఎత్తకూడదు, ఎత్తకూడదు. పరిశుద్ధుడు కావాలి దేవునికి. పరిశుద్ధుడు అయిన తర్వాతనే ఇంకెక్కాల్సిన మెట్లు ఎక్కాలి. నువ్వు జ్ఞానం సంపాదించుకున్న పరిశుద్ధత అనే పునాది మీద కట్టుకోవాలి. వరాలు సంపాదించుకున్న పరిశుద్ధత అనే పునాది మీదనే వాటన్నిటిని కట్టుకోవాలి. ఆ పరిశుద్ధత అనేది దేవుడికి ఇష్టమైనటువంటి కార్యం. ఇప్పుడు ఆయన చిత్తములో ఒకటేంటో తెలుసా? ఎవడునూ నశించుట ఆయన చిత్తము కాదు. మనుషులందరికీ ఏం కావాలంటే రక్షణ కావాలి, అందరూ పరలోకం రావాలి. నశించుచున్న వానిని వెదకి రక్షించడం దేవుడికి ఉన్నటువంటి ఒక చక్కని కార్యం. అంటే వాని బ్రతుకులో ఉన్న పాపమును తీసివేసి వాడిని పరిశుద్ధునిగా చేయాలి. ఆనందం కలిగించేట ఒక అంశం.
తప్పిపోయిన కుమారుడు లూకా సువార్తలో ఒక చక్కని మాట ఏంటంటే, ఒక పాపి మారు మనసు పొందినప్పుడు పరలోకములో గొప్ప సంతోషము కలుగునన్నాడు. ఎందుకు కలుగుతుంది ప్రభు అంటే, వాడు పరిశుద్ధపరచబడ్డాడు కాబట్టి, వాడిని వాడు కడుక్కున్నాడు కాబట్టి, వాడికి ఇష్టమైన పాపాన్ని వాడు విడిచిపెట్టి ప్రభువుకి ఇష్టమైనటువంటి పరిశుద్ధతను ప్రేమించాడు కాబట్టి ఆ కార్యమును బట్టి దేవునికి ఏం కలిగిందంటే ఇప్పుడు సంతోషం, పరలోకములోనే దూతల ఎదుటకు గొప్ప ఆనందము కలుగుతుందని అన్నాడు. ఇప్పుడు నేను చెప్తున్నా, ఒక పాపి రక్షణ పొందితే దేవుడు ఎంత ఆనందిస్తాడు. ఒక పాపి పాపమును విడిచిపెట్టి ప్రభుతో ఉన్నప్పుడు ఎంత పరలోకములో ఆనందము కలుగుతుందో, అట్లా గొప్ప ఆనందం మరలా ఈ భూమి మీద సంఘంలో కలిగించేటువంటి ఒక గొప్ప కార్యం ఏంటంటే అది బల్ల ద్వారా జరుగుతుంది, బల్ల ద్వారా జరుగుతుంది. ఒకసారి మీరు చూడండి, లూకా సువార్త 15వ అధ్యాయంలో 15వ అధ్యాయం 7, అటువలే మారు మనసు అక్కరలేని 99 నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. 10, అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను నేను. ఒక పాపి కడగబడ్డప్పుడు దేవుడికి ఆనందం కలుగుతుంది, దేవుని దూతల ఎదుట సంతోషం కలుగుతుంది. ఇప్పుడు ప్రతి పునరుద్ధాన దినములో జరిగేటువంటి ఒక గొప్ప కార్యం కూడా ఏంటో తెలుసా? ఒక పాపి పరిశుద్ధుడు అవటం కాదు, ఇప్పుడు పరిశుద్ధుడే మరలా పరిశుద్ధంగా మార్చబడే కార్యం ఇది. అసలు నువ్వు పరిశుద్ధుడివే, కానీ గడిచిన వారం అంతట్లో నువ్వు జీవించిన జీవిత విధానాన్ని బట్టి కొద్ది గొప్ప ఏమైపోయింది, ఇప్పుడు మన జీవితంలోనికి కొంత పాపము అనేది, మచ్చ అనేది, కలంకం అనేది కలిగిన అవకాశాలు వచ్చినాయి. కాబట్టి అప్పుడు ఏం చేస్తానంటే ఈ బల్ల కార్యం జరుగుతున్నప్పుడు మరలా ప్యూరిఫికేషన్ అనేది జరుగుతుంది, పరిశుద్ధపరచబడుట అనే కార్యం జరుగుతుంది. పరిశుద్ధపరచబడే కార్యము భూమి మీద జరిగిన ప్రతిసారి పరలోకంలో కూడా ఏం కలగాలంటే ఆనందము కలుగుతుంది. భక్తుని పరిశుద్ధపరుస్తున్నాడు, క్రైస్తవుని పరిశుద్ధపరుస్తున్నాడు, క్రీస్తుని అంగీకరించిన వాడిని పరిశుద్ధపరిచేటువంటి గొప్ప కార్యం. కాబట్టి ఈ కడగబడుతున్న అనుభవాన్ని దేవుడు చూసినప్పుడు కూడా ఏం కలుగుతుందంటే అక్కడ ఆనందం కలుగుతుంది. కానీ భూమి మీద అది ఎట్లా జరగాలి అంటే కడగబడుతున్నప్పుడు పాపములన్నిటి నుంచి విడుదల పొందాలి. విడుదల పొందినటువంటి స్థితిలోనే ప్రభు బల్ల కార్యక్రమం మనం పాలు పొందుతూ ఉండాలి. కానీ పేరుకే పొంది, నామకార్థంగా పొంది, ఆయన చిత్తానుసారంగా మనం పొందకుండా గనుక, ఉద్దేశాన్ని గౌరవించకుండా గనుక నువ్వు పాలు పొందడానికి ఇష్టపడ్డవే అనుకో, ఆధ్యాత్మిక జీవితంలో ఏ దీవెన రాదని చెప్పారు. విడిచిపెట్టాలి, విడిచిపెట్టాలి. ఒప్పుకున్న పాపాన్ని కడిగి వేసుకోవాలి, దాన్ని విడిచిపెట్టాలి. ఆయన చిత్తం అంతే. హృదయపూర్వకంగా ప్రభువుకి ఇష్టము కలిగేటట్లు ఎప్పుడైతే నువ్వు ఈ కార్యము చేయగలుగుతావో అప్పుడు ప్రతి బల్లను బట్టి కూడా, ప్రభు రాత్రి భోజనమును బట్టి కూడా ప్రభు ఏమైపోతాడట, ఆనందపడేటువంటి అవకాశం ఉంటుంది. కడగటానికి వచ్చిన ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చిన తర్వాత కొంతమంది కడగబడం, కడగబడకుండా ఏం చేస్తూ ఉంటారంటే అట్టనే కొంచెం టైం పాస్ చేసిపోతారు. అసలు దేవుణ్ణి సంతోషపరిచి ఒక మంచి ఘట్టం వచ్చిందని చెప్తాను. దేవుణ్ణి ఆనందపరచాలంటే నువ్వేం చేయాల్సిన పని లేదు. అసలు నీ చిత్తమును నెరవేర్చుట నాకు సంతోషం అని దావీదు చెప్పిండు కదా. అసలు నీ బ్రతుకును మంచిగా కట్టుకొని పాపం నుంచి విడుదల పొంది మంచిగా కట్టుకుంటే అది ఆయనకు ఆనందాన్ని కలిగిస్తుందట. నీకు పరిశుద్ధత, దేవుడికి సంతోషము. ఆ కార్యము జరిగేటువంటి బల్ల కూడా దేవుడు చాలా ప్రాధాన్యతనిస్తాడు. కాబట్టి దావీదులాగా దేవుని ఉద్దేశం ఒకటి తెలుసుకో. మనల్ని మనం కడుగుకుంటున్నప్పుడు దేవుడు ఆనందిస్తాడు. మనల్ని మనం పరిశుద్ధపరుచుకుంటున్నప్పుడు దేవుడు సంతోషిస్తాడు. ఆ చక్కని కార్యం నీకు ఎక్కడ కనిపిస్తుందంటే ప్రతి పునరుద్ధాన దినంలో దేవుని బల్ల ముందు కనిపిస్తుంది. వెలుగు సంబంధి ఏం చేస్తాడంటే వెలుగు సంబంధి దేవునికి ప్రీతికరమైన దానిని పరీక్షిస్తాడు అని ఉంది. ఇప్పుడు నీవు వెలుగు సంబంధి అయితే నీలో విశ్వాస ప్రేమలు ఉండాలి, రక్షణ నిరీక్షణ ఉండాలి. వాటితో పాటు దేవుడు దేనిని జాగ్రత్తగా చూసి ఇష్టపడుతున్నాడో దానిని కూడా నువ్వు ఇష్టపడాలి. కాబట్టి బల్ల అనేది చాలా ప్రాముఖ్యమైనది. అది దేవునికి ఇష్టమును కలిగించేటువంటి కార్యం కాబట్టి దాంట్లో కూడా మనం ఎట్లాగో పాలు పొందాలంటే యోగ్యముగా పాలు పొందాలి, సరైన విధానములో పాలు పొందాలి. నిర్లక్ష్యము కానీ అనాసక్తి కానీ, నిర్లక్ష్యం అనే ఒక మాట మనకు లేఖనాల్లో కనిపిస్తుంది. కొన్నిసార్లు లేఖనాల్లో దేవుడు చేసిన పనులు కొంచెం అభ్యంతరకరంగా కనిపించేటట్లు ఉంటాయి. యిర్మీయా గ్రంథం 48వ అధ్యాయం 10వ వచనంలో యెహోవా కార్యమును అశ్రద్ధ చేయువాడు శాపగ్రస్తుడగునుగాక అని ఉంది. దేవుని కార్యమును చేయాలి. ఎలా చేయాలంటే శ్రద్ధతో చేయాలి. దేవుని కార్యములు ఎలా చేయాలంటే ఆసక్తితో చేయాలి. కార్యములను చేస్తాం కానీ ఎట్లా చేస్తాం అంటే అశ్రద్ధ అనే ఒక మాట వస్తుందట. అశ్రద్ధతో చేయువాడు అన్నాడు. వాడు పని చేస్తాడా చేయడంటే చేశాడు, కానీ ఎట్లా చేసిండట? అశ్రద్ధతో చేశాడట, నిర్లక్ష్యంగా చేశాడు. అట్లా పని చేశామన్న పేరుకు మాత్రమే ఉండదు. ఎట్లుండాలి అంటే అతడు ఆసక్తి కలిగి దానిని నెరవేర్చుననేటట్లు ఉండాలి. యేసుప్రభు ఏ కార్యం చేసినట్టు చేస్తాడా? అతడు ఆసక్తి కలిగి. ఏలియా ప్రార్థన చేసినప్పుడు ఎట్లా చేసిండో తెలుసా? అతడు ఆసక్తితో ప్రార్థన చేశాడు. యాకోబు పత్రిక ఒకసారి గమనించండి. భక్తి జీవితంలో చేస్తున్నటువంటి కార్యములలో దైవికమైన కార్యముల ఎడల ఆసక్తి ఉండాలి, ఆసక్తి ఉండాలి. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 17, ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే, వర్షించకుండునట్లు అతడు ఆసక్తితో చేసినట ప్రార్థన.
వర్షింపకుండునట్లు అతడు ప్రార్థన చేయగా 3.5 సంవత్సరం వరకు వర్షింపలేదు.
ప్రార్థన చేయలేదు ఆయన. ఎట్లా చేసిండంటే ఆసక్తితో ప్రార్థన చెయ్యగా అనే మాట కనిపిస్తుంది. ఇష్టము, ఆసక్తి అని అంటే ఇష్టముతో చేశాడు. అట్లనే బల్ల దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఎట్లా చేయాలంటే ఇష్టపూర్వకంగా పాలు పొందాలి. మన పాపాలను మనం కడుక్కుంటున్న మన ఇష్టం ఉండాలి. దేవుణ్ణి ఆనందపరుస్తున్నామన్న ఆసక్తి కనిపించాలి. నిర్లక్ష్యంగా ఉండొద్దు. అయోగ్యంగా ఎవరు కూడా పాలు పొందొద్దు, పాలు పొందొద్దు. ఆసక్తితో పాలు పొందు. కొన్నిసార్లు ఎట్లుంటాయనంటే ఉజ్జా జీవితంగా అనిపిస్తుంది. నిర్లక్ష్యమైన కొంచెం వ్యతిరేకంగా ఉన్న పనులు ఎట్లుంటాయనంటే దేవుని కార్యములో ఉజ్జా ఒకసారి మందసాన్ని పట్టుకున్నాడు అంతే, దేవుడు అక్కడికక్కడ మొత్తి వేశాడు అని బైబిల్ చెప్తుంది. అహరోను యొక్క కుమారులు వేరొక అగ్ని తెచ్చారు, లేవి కన్నులు వేరొక అగ్ని తెచ్చి దేవుని బలిపీఠం దగ్గరకు వచ్చారు. దేవుడు అక్కడికక్కడే వారిని మొత్తాడు, వాళ్ళు అక్కడికక్కడే చచ్చిపోయారు. నిర్లక్ష్యం చూపించిన, అయోగ్యత చూపించిన, ఏదో పద్ధతి ప్రకారం చేసుకుంటూ పోయినా కూడా వారి జీవితాలు ఏమొచ్చిందంటే కొంచెం నష్టము అనేది వాళ్ళు చూడటానికి అవకాశం కలిగింది. ఇప్పుడు ఇంత కష్టపడి ఇటు దాకా వచ్చినాం, మనల్ని మనం కడుక్కుంటే అది మనకు ఆశీర్వాదం, మనల్ని మనం శుద్ధి చేసుకుంటే అది దేవునికి సంతోషకరం. ఆ చక్కని కార్యం దాకా వచ్చి కూడా ఏమరపాటుగా ఉండి దాటిపోయేదాకా ప్రభువును చూస్తూ ఉండి ప్రభు దాటిపోయిన తర్వాత నువ్వు ఎంత బాధపడ్డా కూడా ప్రయోజనం ఉండదు. కాబట్టి దేవుడు నిన్ను దాటిపోకముందు నువ్వేమన్నాలంటే ప్రభువా నా దోషములను కడగమని. దాన్ని కూడా ఎట్లా చేయాలంటే ఆసక్తితో దేవుని బల్లలో పాలు పొందాలని చెప్తారు. ఇష్టపూర్వకంగా పాలు పొందాలి. చిన్నపిల్లలు ఎప్పుడైనా కేక్ కట్ చేస్తారు కదా, బర్త్డే జరుపుకుంటారు, వాడు కొద్దిగా ఆసక్తితో ఆ పనులు చేస్తాడు, ఇష్టం, ఆ రోజు ఎప్పుడు వస్తుందో అని వాడు ఆనందంగా ఎదురు చూసి ఎదురు చూసి చేసుకుంటాడు. ఇష్టంతో చేసే పనులు మనకు ఖచ్చితంగా స్పష్టంగా కనిపిస్తాయి. అట్లనే బల్ల దాకా వచ్చేటప్పుడు కూడా ఎట్లుండాలంటే ఆసక్తితో నేను దేవుని బల్లను సమీపించాలి, ఇది నాకు ఇష్టమైనటువంటి కార్యం. చాలామందికి ఫేవరెట్ డిష్లు ఉంటాయి కదా, నీకేమంటే ఇష్టం అని అంటే చెప్తాం మనం ఫేవరెట్ డిష్ చెప్తాం. క్రైస్తవుడు చెప్పాలి నీకు ఏ డిష్ అంటే ఇష్టం అని అనుకో, నాకు పునరుద్ధానపు దినపు దేవుని విందంటే ఇష్టం అని చెప్పగల. చెప్పి మళ్ళీ భుజించేటప్పుడు ఎట్లా ఆసక్తితో దేవుని బల్లలో మనం పాలు పొందాలి. పాలు పొందేటువంటి విధానములో పాలు పొందాలి. మన దోషములను మనం ఒప్పుకుందాం, మన పాపములను మనం కడుక్కుందాం, ప్రభు సహాయాన్ని కోరుకుందాం. ముందున్నటువంటి బల్లలో యోగ్యంగా మనందరం పాలు పొందుదాం. దేవుడి మాటలు దీవించును గాక. రండి మనం ప్రార్థన చేసుకుందాం, ప్రార్థించుకుందాం.